యాప్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. కనీస వేతనం.
Welcome to Politikos media. దేశవ్యాప్తంగా కార్మికులు తమ హక్కులను కాపాడుకోవడంలో భాగంగా విశాఖలో ఇవాళ దేశవ్యాప్త సమ్మెలో భాగంగా విశాఖలో కార్మికులు కదం తొక్కారు. డిఆర్ఎం ఆఫీస్ దొండపర్తి కార్యాలయం నుంచి జీవీఎంసీ గాంధీ విగ్రహం వరకు వేలాదిగా కార్మికులంతా కూడా సమ్మెలో పాల్గొని తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా వీరు లేబర్ కోడ్లు ఏవైతే 4 ఉన్నాయో వాటిని రద్దు చేయాలని వీరు డిమాండ్ చేస్తున్నారు. మనతో కార్మిక సంఘం నేత సిఐటి నాయకులు సిహెచ్ నరసింహరావు గారు ఉన్నారు. ఆయన చెప్పండి సార్, ఈ సమ్మెకు పిలుపునిచ్చారు, ప్రజలంతా అశేషంగా పాల్గొన్నారు, కార్మికులంతా కదం తొక్కారు, ఈ ద్వారా సమ్మె ద్వారా ఏం చెప్దాం?
ఈరోజు దేశవ్యాప్తంగా 30 కోట్ల మంది పైగా కార్మిక వర్గం ఈ సమ్మెలో పాల్గొని సమ్మెను జయప్రదం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మోడీ 29 లేబర్ చట్టాలని మార్చి 4 లేబర్ కోడ్లుగా చట్టాల్లో ఉన్న దాని సారాంశాన్ని మొత్తం పిండి కేవలం పెట్టుబడిదారులకు ఉపయోగపడేటువంటి విధంగా లేబర్ కోడ్లు తయారు చేశారు. ఉదాహరణకి జీతాలు అనేటువంటిది కేంద్ర ప్రభుత్వమే ఇదివరకు ఒక కుటుంబం బ్రతకాలంటే 26,000 ఉండాలని పే కమిషన్ సందర్భంగా చెప్పారు. కానీ ఈ వేతనాల కోడ్లో రోజుకి 178 రూపాయలు జాతీయ వేతనంగా నిర్ణయించారు. సమ్మెలు చేయకూడదు, పోరాటాలు చేస్తే అని చేస్తాం, ఒకరోజు సమ్మె చేస్తే 8 రోజులు జీతాలు కటింగ్ చేస్తాం. ఆ విధంగా పిఎఫ్ ఈఎస్ఐ తనిఖీలు లేవు, యజమానులకు పూర్తి స్వేచ్ఛ, జైలు శిక్ష లేదు. ఆ రకంగా వాళ్ళకి ఇచ్చలవిడిగా ఈరోజు పెట్టుబడిదారులకు ఉపయోగపడేటువంటి విధంగా లేబర్ కోడ్లు చేశారు. అందుకని అలాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు 10 గంటలు ఓవర్ టైం ఇష్టం వచ్చినట్టుగా పెంచడం జరిగింది. కొత్త వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి, కొత్త వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి. 10 గంటలు ఎందుకు పనిచేయాలి? 150 సంవత్సరాల క్రితం సాధించుకున్న హక్కు 8 గంటలు. కేవలం పెట్టుబడిదారులకు ఉపయోగపడడానికి ఈ రకంగా తప్పుడు పద్ధతులు చేస్తున్నారు. జీతాలు ఎవరికి పెంచడం లేదు. పర్మనెంట్ చేయాలి. ఎన్నేళ్లు పనిచేసినా కాంట్రాక్ట్ వర్కర్లుగా, కాంట్రాక్ట్ అవుట్ సోర్స్గా ఉన్నారు. శుద్ధ తప్పిది, దీన్ని రద్దు చేయాలి. పెన్షన్, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయాలి. అందువల్ల ఈ డిమాండ్ల కోసం, 17 డిమాండ్ల కోసం ఈ రోజు పోరాటం జరుగుతుంది. లేబర్ కోడ్లు రద్దు అయ్యే వరకు మా పోరాటం కొనసాగుతుందని హెచ్చరిస్తున్నాం.
సో మనతో ఐఎన్టీయూసీ నాయకులు ఉన్నారు. చెప్పండి, ఈ లేబర్ కూడా రద్దు చేస్తే ఇవాళ సమ్మెకు పిలుపునిచ్చారు, సమ్మెలో మీరు అంతా బాగా పాల్గొన్నారు. సో ఏం చెప్దాం అనుకున్నారు ప్రభుత్వం?
ఈ సమ్మె భారతదేశం మొత్తం మీద బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీతో అనుబంధంగా ఉన్న నాయకులకి, ప్రభుత్వాలకి, రాజకీయ పార్టీకి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ పోరాటం. ఇది కార్మికులకి అదేవిధంగా కార్పొరేట్ సంస్థలకి మధ్య జరుగుతున్న పోరాటం. ఈవేళ బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులకు అన్యాయం చేయాలని తలపెడుతుంది. దానికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటం. కార్మికులు బానిసలుగా చేయాలని కేంద్ర ప్రభుత్వం చేస్తుంది, దానికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటం.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని మనకి సుప్రీంకోర్టు చెప్పింది, అది అమలు జరపట్లేదు. దానికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటం. ఈ పోరాటం కార్మికులకి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి కార్మికులకు అనుకూలంగా ఈ కార్మిక చట్టాలు 4 కోడ్లు రద్దు చేసి కార్మికులకి మేలు జరగడాట్లు మీ కార్మిక సంఘాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మేము ప్రార్థిస్తూ ఉన్నాం.
స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా ఒక నిరసన అయితే వ్యక్తం అవుతుంది చాలా ఏళ్ళుగా, అది కూడా ఇటు తేల్చని పరిస్థితి.
ఈరోజు కేంద్రంలో మొన్న ఎన్నికల ముందు కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకుండా అడ్డుకుంటాం, స్టీల్ ప్లాంట్ని అయితే సెయిల్లో మర్జీ చేయడం కానీ, అదేవిధంగా లేకపోయినట్లయితే వాళ్ళకి సొంత గనులు కేటాయిస్తామని మరి రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు స్వయంగా మన పల్లా శ్రీనివాస గారు మరి కార్మికులకి గాజువాకలో మరి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు చూస్తుంటే కాంట్రాక్ట్ కార్మికులు 5,000 మందిని తీస్తున్నారు. అదేవిధంగా పర్మనెంట్ కార్మికుల్ని 2,000 మందిని వీఆర్ఎస్ పేరు మీద తొలగిస్తున్నారు. ఏది హామీ జరపట్లేదు. కాబట్టి ఇది అన్యాయంగా పల్లా శ్రీనివాస గారిని ఇప్పటికైనా మేలుకొని ఏదైతే ఎన్నికల ముందు గాజువాక ప్రజలకి స్టీల్ ప్లాంట్ కార్మికులకు హామీ ఇచ్చారో హామీని నిలబెట్టుకోమని మరి మీ అందరం కూడా అఖిలపక్ష తరపు కార్మిక సంఘాల తరపున ఐఎన్టీసీగా కూడా మేము పల్లా శ్రీనివాస గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సో మనతో ఐఎన్టీయూసీ నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి, దేశవ్యాప్త సమ్మెలో భాగంగా మీరు కూడా ఈ సమ్మెలో పాలు పంచుకున్నారు, సో ఏం చెప్దాం అనుకుంటున్నారు?
కేంద్ర కార్మిక సంఘాలన్నీ ఒక నిర్ణయం తీసుకున్నాయి. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా సమిష్టిగా కార్మిక వర్గం మనుగడ కోసం, కార్మిక వర్గం మీద జరుగుతున్న దాడుల పట్ల ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలని, వారి వైఖరిని ఖండిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె అనేది జరగడం జరిగింది. వివిధ నగరాల్లో కానీ, వివిధ గ్రామాల్లో కానీ అన్ని చోట్ల కూడా ప్రదర్శన జరపడం జరిగింది. ఈరోజు విశాఖ మహానగరం, ఇది పారిశ్రామిక నగరం. ఈ పారిశ్రామిక నగరంలో పెద్ద ఎత్తున మరి ప్రదర్శన కూడా చేయడం జరిగింది. ఇప్పుడు పెద్ద ఎత్తున సమావేశం కూడా జరగబోతోంది. ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ఆ రోజు కార్మికులందరూ త్యాగం చేసి ఏదైతే సాధించుకున్నారో ఈ 8 గంటల పని విధానాన్ని మార్చేయాలని చెప్పేటి ఒక సంకల్పం. అలాగే ఏదైతే గతంలో స్వాతంత్రం రాకముందు నుంచి అనేక కార్మిక చట్టాలను సాధించుకొని ముందుకెళ్తున్నటువంటి దాంట్లో ఈ యొక్క చట్టాలన్నీ రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మిక వారిని వినిపించకుండా ఎవరైనా గొంతు విప్పితే వారందరినీ కూడా అరెస్టు చేసి జైలుకు పంపించి రకరకాల ఫైన్లు వేసి వేధింపులు చేయాలని, ఎటువంటి సెక్యూరిటీ లేకుండా కార్మిక వర్గాన్ని ఇబ్బందులు పెట్టాలని, కేవలం పెట్టుబడిదారు వర్గాలకి లేదా పారిశ్రామికవేత్తలు, బడా పారిశ్రామికవేత్తలకి అండగా ఉండాలని చెప్పి జయంతో పనిచేస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ దేశం తాలూకా ఆర్థిక ప్రగతికి కారకులైనటువంటి కార్మిక వర్గాన్ని పూర్తిగా మట్టు పెట్టాలని, వారికి రావాల్సిన మినిమం వేజెస్ కూడా ఇవ్వకుండా అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ ఇట్లాంటివి కూడా అమలు చేయకుండా అన్నీ కూడా దొంగలో తొక్కాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. వీటన్నిటికీ వ్యతిరేకంగా ప్రయత్నం మనం అందరం కూడా కదం తొక్కి కార్మిక వర్గం అందరూ ముందుకెళ్తున్నారు. అందులో భాగంగా కార్మిక వర్గానికి మినిమం 26,000 రూపాయలు తక్కువ లేకుండా జీతం ఇవ్వాలని, ప్రభుత్వ రంగ సంస్థను పరిరక్షించాలని, అలాగే నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలని, ఈ దేశంలో మరిన్ని పరిశ్రమలు ప్రోత్సహించి అందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలని, అలాగే జీవించడానికి సరైన విద్యా హక్కు కానీ లేదా సరైన వైద్యం కల్పించాలని ధ్యేయంతో ఈ ముందుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ధరలు కూడా విపరీతంగా పెంచేస్తున్నారు. వీటన్నింటినీ కూడా అదుపులో పెట్టాలని ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క భారతదేశ వ్యాప్తంగా కార్యక్రమం జరుగుతుంది. విశాఖలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు అలాగనే అధికారంలో రాకముందు ఒక మాట మాట్లాడుతున్నారు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ, వచ్చిన తర్వాత పూర్తిగా వ్యవసాయ రంగాన్ని, కార్మిక రంగాన్ని, అన్ని రంగాల్ని కూడా విస్మరించే కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి వారికి అండగా ఉండడానికి, కార్మికుల చైతన్యం కల్పించడానికి ఇట్లాంటి యాత్రలు అనేది ప్రదర్శన చేయడం జరుగుతుంది.
కార్మిక హక్కులను కాలరాసే విధంగా తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఇవాళ విశాఖలో కార్మికులైతే కదం తొక్కారు. దాదాపు 2-3 కిలోమీటర్ల మేర భారీగా కార్మికులంతా కూడా ఎర్ర జెండాలు, తమ తమ సంస్థలకు చెందిన జెండాలు పట్టుకొని ర్యాలీగా జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్దకు తరలి వచ్చారు. ముఖ్యంగా ఏవైతే ఈ చట్టాల కారణంగా కార్మికులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉందండి. ఎందుకంటే కనీస వేతనం కూడా, ఈ పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కూడా లేబర్ అంటే కార్మికులు లేకున్నటువంటి ఈ చట్టాలను తక్షణమే కేంద్ర ప్రభుత్వాలు విరమించుకోవాలని, ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలని మీరు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇప్పటికైనా ప్రభుత్వాలు వీటిపై చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో మరింత ఉధృతంగా ఉద్యమాన్ని కొనసాగిస్తామని వీరంతా హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.